నమస్తే, welcome back to M M Media Hub. చాలా ఏళ్ళైంది మీ అందరినీ కలిసి, మీ అందరితో కమ్యూనికేట్ చేసి. కొన్ని అనుకోని సంఘటనల వల్ల దాదాపు టూ ఇయర్స్ నేను దీనికి దూరం అయిపోయాను. And now I'm back with the very good content. అన్ని త్వరలో రాబోతున్నాయి. ఇప్పుడు ఒక చిన్న టెంపుల్ టూర్ మన ఛానల్లో వేస్తున్నాను, మీ అందరితో షేర్ చేసుకోబోతున్నాను. ఆ టెంపుల్ కర్ణాటక బెంగళూరులో మాస్తేనహಳ್ಳಿ అనే ప్రదేశంలో పన్నెండు వందల సంవత్సరాల క్రితం స్వయంభూగా వెలిసిన వీరభద్రేశ్వర స్వామి వారు ఉన్నారు. అవును, ఆ టెంపుల్కి ఎంటర్ అవుతూనే అసలు ఆ గోపురం, ఆ ముఖ ద్వారం ఎంత బాగుంటుంది అంటే మనకి ఎప్పుడు లోపలికి వెళ్దామా అనిపిస్తుంది తప్ప బయటికి వెళ్దాం అని అనిపించదు. పర్సనల్ గా ఇది నేను చాలా ఫీల్ అయ్యాను. ఐదు ప్రాకారాల మెట్ల కింద ముఖ ద్వారం ఉంటుంది. అందులో నుంచి లోపలికి వెళ్ళగానే ధ్వజస్తంభం, ధ్వజస్తంభం కింద బంగారు పూతతో వీరభద్రేశ్వర స్వామి పాదుకలు ఉంటాయి. అలానే లెఫ్ట్ సైడ్ వచ్చి మన మేనేజ్మెంట్ ఉంటారు, టెంపుల్ మేనేజ్మెంట్. ధ్వజస్తంభం దాటి లోపలికి వెళ్ళగానే అన్నపూర్ణ సమేత వీరభద్రుడు కుమారస్వామి సహిత అన్నదమ్ములు తల్లి అన్నపూర్ణ. యాక్చువల్గా వీరభద్రుడు అంటే అందరికీ తెలిసే ఉంటుంది. దక్షయజ్ఞంలో శివుడి కోపంలో జటాజూటాన్ని ఒక వెంట్రిక ఆయన కిందకి విసిరేస్తే దాని నుండి పుట్టినవాడు వీరభద్రుడు, తర్వాత భద్రకాళి, తర్వాత బసవన్న. సో ఆ వీరభద్రుడి కోపం ఎలా ఉంటుందో, వీరభద్రుడి అవతార విశేషాలు ఏంటి అనేది ప్రతి సంవత్సరం అక్కడ ఉగాది అయిపోయిన నెక్స్ట్ మండే ఆర్ ట్యూస్డే ఆ జాతర చేస్తారు. దాంట్లో వాళ్ళు అంతా చూపిస్తారనమాట. చాలా బాగుంటుంది ఆ జాతర అనేది. సో ఈ ఆలయంలో ప్రత్యేకత ఏంటంటే వినాయకుడు అలాగే రేణుకాచార్యులు అనే గురువు గారు క్షేత్రపాలకులుగా ఉంటారు. అట్ the same time సతీ సమేతంగా నవగ్రహాలు ఉంటాయి. అండ్ ముఖ్యమైనది మరొకటి, ద్వాదశ లింగాలు కూడా మనకు దర్శనమిస్తాయి. చాలా విశాలమైన ప్రాంగణం, చాలా అద్భుతంగా ఉంటుంది. విమాన గోపురం, రాజగోపురం చూడడానికి రెండు కళ్ళు సరిపోవు. ఎంతమంది జనాలు వచ్చినా సరే అదే ప్రశాంతంగా ఉంటుంది, అదే ప్రశాంతత లభిస్తుంది. పైగా ఇక్కడ నిత్య అన్నదానం, ఇరవై నాలుగు గంటలు, అర్ధరాత్రి రెండు గంటలకు ఎవరైనా వెళ్ళినా సరే ముందు భోంచేశారా రండి భోంచేయండి అని పిలిచి తర్వాత దర్శనానికి తీసుకెళ్ళడం ఇక్కడ ప్రతి ఒక్కరూ చేసే పని. అది ఎంత బాగుంటుందంటే ఎక్కడా కూడా చిరాకు కనపడదు. ప్రతి ఒక్కరూ రాత్రంతా కూర్చొని వంటలు చేస్తూ ఉంటారు. ఆడవాళ్ళు సహితం మేల్కొని వాళ్ళు సేవా కార్యక్రమం చేస్తూ ఉంటారు. అసలు ఎక్కడా కూడా విసుగు అనేది కనిపించదు. ఎప్పుడు ప్రశాంతంగా ఉంటారు. అసలు వీళ్ళు ఎప్పుడు రెస్ట్ తీసుకుంటారా అని నాకే ఆశ్చర్యం అనిపించింది. ఎక్కడ చిరాకు అనేది కూడా కనపడలేదు వాళ్ళ ఫేస్లో. ఇక్కడ క్షేత్రపాలకుడు వినాయకుడు అని చెప్పాను కదా, ఆయన మూడు ముఖాలతో ఉంటాడనమాట. త్రిముఖ గణాధిపతి. ఎస్, అలానే ఈ టెంపుల్ ముఖ్యంగా పన్నెండు వందల ఏళ్ల క్రితం అని చెప్పాను కదా, ఇక్కడికి ఆంజనేయుడు శివుడు మారు వేషంలో వచ్చి అక్కడ భగవంతుడి ధ్యానంలో ఉన్న కొంతమంది గురువుల్ని కలిసి, మాకు భగవత్ అనుగ్రహం కోసం వచ్చాము, మాకు మీరు చేస్తున్న దీక్ష మాకు కూడా ప్రసాదించండి, మేము కూడా ధ్యానం చేస్తామంటే వాళ్ళు నిరాకరిస్తారట. కొత్తగా వచ్చారు, ఎక్కడి నుంచో వచ్చారు, వీళ్ళ మాటలు కొద్దిగా వాళ్ళకంత నమ్మశక్యం కాక వాళ్ళు వీలు కాదని చెప్తే కొంచెం మన ఆంజనేయుడు కొంచెం పిల్ల చేష్టలు ఉంటాయి కాబట్టి ఆయన కొంచెం కోపంగా అక్కడి నుంచి పక్కకి వెళ్ళిపోవడం జరుగుతుంది. బట్ శివుడు మాత్రం పదే పదే ప్రాధేయపడగా ఆయన అక్కడున్న గురువు గారు శివుడికి ఆ దీక్ష అనేది ప్రసాదిస్తారట. వెంటనే ఆయన తను ఎవరు ఏంటి అనేది అక్కడున్న షావుకారికి కల్లోకి వచ్చి చెప్పగా, అప్పుడు ఆయన ఈ గురువుల్ని సంప్రదించి ఇలా నాకు భగవంతుడు కనిపించాడు, ఆయన ఇక్కడ ఉండడానికి స్థావరం నివాసం కావాలంటున్నారు అని ఊరి జనాలందరినీ పోగుపరిచి చేసి తలా ఒక చెయ్యి వేసుకుని అక్కడ గుడి కట్టడం ప్రారంభించారు. అలాగే తరతరాలుగా తరతరాలుగా దినదినం అభివృద్ధి చెందుతూ ఈరోజు ఎంతోమందికి అన్నం ప్రసాదాన్ని నిత్య అన్న ప్రసాదం ఇస్తూ, అలాగే ఎంతోమందికి భక్తిని ఆర్తిని ఆ భగవంతుడు కనుకరిస్తూ అలా నిత్యం మంగళకరంగా కొనసాగుతున్న ప్రదేశం.
మధుసూదనయ్య గారు ఎప్పటి నుంచో ప్రధాన అర్చకులుగా ఉన్నారు. ఇక్కడ మెయిన్ ఇక్కడ గగన, ఎస్ ఆవిడ అంటే వీళ్ళ వంశంలో పైనుండి ఎవరైతే అర్చకులుగా వస్తూ స్వామివారికి సేవ చేసుకుంటున్నారో వాళ్ళ ఆడవాళ్ళు కూడాను ఆగమనం, వీరశైవ ఆగమనం అంటారు దాన్ని. ఇక్కడ అంటే గర్భగుడిలోకి ఆడవారు వెళ్ళరు, కానీ మిగతా ఆ ప్రాంగణంలో జరిగే ప్రతి ఆ సేవా కార్యక్రమంలో వీళ్ళు కూడా పాల్గొంటారు.
టెంపుల్తో అప్పటి నుండి ఆ గురువుగారు అప్పటి నుండి అసోసియేట్ అయిన ఉన్న ఫ్యామిలీస్ ఏవైతే ఉన్నాయో ఆ పూజారి పిల్లలు పూజారులు, ఆ మఠం ఎవరైతే ఉన్నారో వాళ్ళ ఆ రాజపురోహితులు వాళ్ళ పిల్లల పిల్లలు ఇప్పుడున్న రాజపురోహితులు, అప్పుడు సేవ చేసిన వాళ్ళ తాలూకా ముని మనవాళ్ళు మనవరాళ్ళు, అలా ప్రతి ఒక్కరు కూడా ఆ అసోసియేట్ అయిన ఫ్యామిలీస్ తాలూకా ప్రజెంట్ జనరేషనే ఇప్పటికీ కూడా స్వామిని వదలకుండా వారి సేవను అందిస్తున్నారు. అయితే ఇక్కడ ఒక సిస్టమ్ ఎంత బాగుందంటే దాదాపు ఒక ఇరవై మంది ఫ్యామిలీస్ నాకు కనిపించారు ఆ టెంపుల్ దగ్గర. వాళ్ళందరూ కూడా వారానికి ఒక ఫ్యామిలీ చొప్పున షిఫ్ట్ సిస్టమ్ పెట్టుకున్నారు. ఒక వారం ఆ ఆ ఇంటి పూజారి, ఆ ఇంటి మిగతా జనాలు, మిగతా వాళ్ళు ప్రాంగణంలో ఆలయ ప్రాంగణంలో భక్తులకు సేవ చేస్తూ ఉంటారు, మేనేజ్మెంట్ చూస్తూ ఉంటారు. అలా ప్రతి వారం కూడా ఒక్కొక్క ఫ్యామిలీ షిఫ్ట్ అవుతూ వస్తుంటుంది. ఆ సిస్టమ్ చాలా బాగుంది. అండ్ ఎన్ని ఎంతమంది వచ్చినా సరే ఆ ప్రశాంతత మాత్రం మనకి ఖచ్చితంగా లభిస్తుంది. సో ప్రతి ఒక్కరూ ఒక్కసారి అక్కడ దర్శనం చేసుకోవాలని నేను భావిస్తున్నాను.